జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ముందుగా వికారాబాదు నియోజకవర్గం, వికారాబాదు జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయ్ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మనము గత నెల 29 తారీఖు మనము దీక్షా దివస్ అనేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 2009 నుంచి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కేసీఆర్ గారు నవంబరు 29 తారీఖు రోజు దీక్ష భూని ఈ డిసెంబరు 9 తారీఖు ఏదైతే తెలంగాణ ప్రకటన వచ్చింది కాబట్టి దాన్ని విజయ్ దివస్గా మనం పేర్కొంటా ఉన్నాము. అయితే నేను చూస్తున్నా నిన్న గ్లోబల్ సమ్మిట్ అనేటటువంటిది పెట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే సోనియా గాంధీ గారి అట్లాగే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చొరవతోటి తెలంగాణ వచ్చింది అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎట్లుంది అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవ్వరు కూడా స్వాతంత్ర సమర యోధులు పనిచేయలేరు, ఉద్యమాలు చేయలేరు, వాళ్ళే వాళ్ళే బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ స్వాతంత్రం ఇచ్చిపోయిండ్రు అన్నట్టుగా ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని నాశనం చేసిందే వాళ్ళు. భారతీయులందరూ తిరగబడితే మన స్వాతంత్రాన్ని మనకు గత్యంతరం లేని పరిస్థితుల లోపల ఎట్లా ఇచ్చిండ్రో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా నాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ అంటే గుర్తుకొచ్చేటటువంటి పేరే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ రాష్ట్రమే లేదు. గాదాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అంటే, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అంటే తెలంగాణ రాష్ట్రంలో అంతమంది ఉద్యమకారులు ఉద్యమాలు చేసిండ్రు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామంటే కూడా మీరు ఇయ్యొద్దు అని చెప్పి ఉద్యమాలు చేసిండ్రా? అంతమంది అమరులు అయ్యిండ్రు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు అంటే కూడా మీరు ఇయ్యొద్దు అని చెప్పి చనిపోయిండ్రా? మాట్లాడడానికి ఒక అర్థం పర్థం అన్న ఉందా రేవంత్ రెడ్డి గారు? మీరు ఆలోచన చేయాల. కేసీఆర్ గారు పేరు వలకడానికి ఆయనకి ఇష్టం లేదు, కానీ రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారి పేరు వలకనీకే ఇష్టం లేదేమో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలనున్న చిన్న పిల్లగాని నుంచి ముసలి వాళ్ళని అడిగితే చెప్తారు, తెలంగాణ ఎవరు తెచ్చిండ్రా బాబు, ఉద్యమం ఎవరు చేసిండ్రంటే కేసీఆర్ గారు అంటారు. నువ్వు మసిబూసి మారేడుగాయం చేసి ఏదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఇది ఎవరు కూడా నమ్మరు. నిజంగా చెప్పాలంటే అది గ్లోబల్ సమ్మిట్ అని పెట్టారు.
గ్లోబల్ సమ్మిట్ కాదు అది, గోబెల్స్ సమ్మిట్ అని అనుకోవచ్చు. గోబెల్స్ అంటే అబద్ధాలు, అబద్ధాలను ప్రపంచానికి చెప్పేటటువంటి ఒక సభ పెట్టి అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. లేకపోతే నువ్వు సంబరాలు దేని గురించి చేస్తున్నావా? ఇంతమంది రైతులు చనిపోయినరు కాబట్టి నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా? గురుకుల పిల్లలకు కనీసము నాణ్యమైనటువంటి ఆహారం కూడా పెట్టలేవు, రోజు పురుగులు వస్తున్నాయి అని చెప్పి ధర్నాలు చేస్తుండ్రు, రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు తిరగబడుతున్నందుకు నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా? ముసలి వాళ్ళకి ఇస్తానన్నటువంటి 4000 పెన్షన్ నేను ఎగ్గొట్టినా ఇవ్వలేను అన్నందుకు సంబరాలు చేసుకుంటున్నావా? దేని గురించి సంబరాలు చేసుకుంటున్నావు? ఒక అర్థం పర్థం అన్న ఉండాలి కదా. ఓకే, నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు. ఎవరైనా మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు ఎవరైనా వచ్చిండ్రా? రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రా? సోనియా గాంధీ గారు వచ్చిండ్రా? ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రా? ఖర్గే గారు వచ్చిండ్రా? నీది నీవే డబ్బా కొట్టుకున్నట్టు ఉన్నది ఆడ చూస్తుంటే. దీంట్లో కొత్త ఏం లేదు, మళ్ళా కొత్త సీసాలో పాత సార పోసినట్టుగా ఉన్నది తప్ప నువ్వు గ్లోబల్ సమ్మిట్ పెట్టి కూడా నువ్వు రోజు మాట్లాడేటటువంటి మాటలనే మళ్ళీ ఆడ మాట్లాడినట్టు ఉన్నది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకు ఆదరాబాదరగా చేస్తుండంటే ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి కూడా ఏదో మభ్యపెట్టి ఓట్లు వేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉంటాడు. మనము ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు చూసినాం, జనరల్ ఎలక్షన్ల ఇష్టం వచ్చినన్ని అలివిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. ఎంపీ ఎలక్షన్లు అప్పుడు చూసినాం, పార్లమెంట్ ఎలక్షన్లో దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి అప్పుడు వచ్చిండు. ఇగో ఇప్పుడు సర్పంచుల ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఏదో కరెక్ట్గా సర్పంచుల ఎలక్షన్లు ముందల ఈ సమ్మిట్ పెట్టేసేసి నేనేదో మాట్లాడితే ప్రజలందరూ నమ్ముతారు అనుకుంటున్నావు, కానీ అది నీ భ్రమే అవుతుంది అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఇక వికారాబాద్ జిల్లా వికారాబాద్ నియోజకవర్గానికి వస్తే ప్రజలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాలలో ఎట్లా కనిపించేది, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడన్నా కనబడుతుందా? మీరు ఆలోచన చేయండి. మేము పథకాలు ఇస్తే కూడా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా పథకాలు అమలు చేసినాం. ఏ పథకం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటి ముందర కూడా నల్లా ఉంది, బీజేపీ పార్టీ ఇంటి ముందర కూడా భగీరథ నల్లా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ గారు. కానీ వీళ్ళు ఏం చేస్తుండ్రంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటేనే మేము చేస్తాము అనే విధంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు తీసుకున్నా ఇంకొకటి తీసుకున్నా వాళ్ళన్నీ కూడా మా పార్టీ వాళ్ళకే ఇస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు, వాళ్ళు చూస్తున్నారు, అదను చూసి మీకు వాత పెట్టాలని చెప్పి చూస్తున్నారు. మీరు ప్రజల్ని కూడా నేను కోరేది ఏంటంటే, మీకు ప్రజలకు అందుబాటులో ఎవరుంటుండ్రి, మీకు సమస్యలు వస్తే కూడా మీ గ్రామాలకు ఎవరు వస్తుండ్రి అని ఆచితూచి ఓట్లేయాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే వికారాబాదు నియోజకవర్గంలో 14 తారీఖు రోజు ఉంది, కోడంగల్లు తాండూరులోనేమో 11 తారీఖు ఉంది, పరిగిలనేమో 17 తారీఖు ఉంది. నేను వికారాబాదు జిల్లా ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, మీకు అండదండలుగా ఏ పార్టీ ఉంటుంది మీరు ఆలోచన చేయండి. మీకు మభ్యపెట్టి ఓట్లేపించుకొని మళ్ళీ కనబడకుండా ఏ పార్టీ పోయింది వాళ్ళని దూరం పెట్టండి. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారు అనేటటువంటి నమ్మకం మాకుంది. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు సర్పంచ్ స్థానాలు కావచ్చు, రాబోయేటటువంటి రోజుల లోపల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ స్థానాలు కూడా మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి వికారాబాదు నియోజకవర్గము, వికారాబాదు జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయ్ దివస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.